మంటలార్పే ప్రయత్నం ఎందుకు చేస్తారు? సో మళ్ళీ వస్తాను మీ దగ్గరికి మూర్తి గారు. మనతోటి స్టూడియోలో రాజకీయ విశ్లేషకులు లింగమనేని శివరాం ప్రసాద్ గారు మనతో జాయిన్ అయ్యారు. అదేవిధంగా కృష్ణాంజి గారు కూడా జాయిన్ అవుతున్నారు జూమ్లో. సో శివరాం ప్రసాద్ గారితో మాట్లాడదాం. శివరాం ప్రసాద్ గారు నమస్తే సార్. సో చాలా దురదృష్టకరమైనటువంటి ఘటన శివరాం ప్రసాద్ గారు. ఎందుకంటే ఉదయాన్నే అందరం నిద్ర లేస్తానే ఒక చేదు వార్త వినాల్సి వచ్చిన పరిస్థితి. 20 మంది కాలి సజీవ దహనం అయిపోయిన పరిస్థితి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కర్నూలు దగ్గర కల్లూరు మండలం చిన్నటేకూరు. సో ఎందుకు ఇలాంటి ప్రమాదం జరిగింది? కనీసం ఫైర్ సేఫ్టీ లేదు, డ్రైవర్లకి అవగాహన లేదు, డ్రైవర్లు ఎస్కేప్ అవ్వటం ఏంటి సార్ అసలు?
నిజంగా దురదృష్టకరం బ్రహ్మనాయుడు గారు. ఒకటి ఎంతసేపు మాట్లాడారు మూర్తి గారు, ఒక డిప్యూటీ కమిషనర్గా చేశారు. దీంట్లో ఎక్కడైనా అధికారులను ఎత్తి చూపారా? అసలు వాళ్ళ పని ఏంటి? ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ పని ఏంటి? ఇవన్నీ చెక్ చేయాల్సిన కార్యక్రమాలు ఎవరి? ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంటే కదా.
100%.
మరి ఇవాళ ఫైర్ ఎక్స్టింగ్విషర్లు లేవంటున్నారు, అక్కడ ఇన్సూరెన్సు అయిపోయింది అంటున్నారు, ట్యాక్స్ కట్లా. ఇప్పుడు మీరే చెప్పారు 23,000 రూపాయలు పెనాల్టీలు ఉన్నాయి దాని మీద ఇవి ఉన్నాయి.
అవును
మరి ఇవన్నీ ఉన్నప్పుడు చెక్ చేయకుండా ఏం చేస్తున్నారు? ఏం చెకింగ్ చేస్తున్నారు వీళ్ళు? చెకింగ్ అంటే ఏంటి అసలు, దాని అర్థం ఏంటి?
అవును.
దీనికి మూల కారణం నేనైతే అధికారులే అనుకుంటున్నా. ఎందుకంటే అధికారుల ప్రమేయం లేకుండా, వాళ్ళ హ్యాండ్ లేకుండా వీళ్ళు ట్రావెల్ చేయలేరు, వీళ్ళు బస్సు నడపలేరు, అంతవరకు గ్యారంటీ. దీనికి మీకు ఒకటే ఉదాహరణ చెప్తున్నా. 2017లో విజయవాడలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఇట్లాగే ఒక బస్సు ఒకరిని ఎవరినో గుద్దింది ఆటోనగర్లో. దాని మీద అప్పుడు ఎంపీ కేశినేని నాని ఉన్నాడు.
హ్మ్.
ఆయన దాన్ని ఆపి బస్సుని, మీరు దీనికి ఫిట్నెస్ సర్టిఫికెట్ లేదు, అది స్లీపర్ కోచే, స్లీపరే.
ఓకే. హ్మ్.
యాక్చువల్గా ఏంటంటే దానికి ఛాసెస్ని పెంచి రూల్స్కి వ్యతిరేకంగా బాడీ బిల్డ్ చేసి కడుతున్నారు. దానికి ఫిట్నెస్ సర్టిఫికెట్ ఇక ఈ వీళ్ళు ఇస్తున్నారు, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్.
హ్మ్.
ఎందుకు ఇస్తున్నారు? ఆ ఫిట్నెస్ సర్టిఫికెట్ ఎందుకు ఇస్తున్నారని అడిగినందుకు డిప్యూటీ కమిషనర్ మీద దాడి అని చెప్పి ఒక ఇది వచ్చేసి ఆ పట్టుదల వచ్చి ఆయన మొత్తం కేశినేని ట్రావెల్స్ని మూసేశాడు.
హ్మ్.
ఇక్కడ ఏమవుతుందంటే ఒక ఇష్యూ వస్తే దాన్ని ఎంతసేపు ఆపరేటర్స్ మీద ఎదుటి వాళ్ళ మీద తోస్తున్నారు. కానీ ఇక్కడ నేను అందేంటి, అధికారుల యొక్క వాళ్ళ బాధ్యత ఏంటి,
అసలు వాళ్ళ బాధ్యత అదే కదా సార్.
వాళ్ళు ఏం చేస్తున్నారు, అసలు వాళ్ళకు రెస్పాన్సిబిలిటీ ఏంటి, ఏం రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నారు దీంట్లో?
హ్మ్.
ఎంతసేపు ఎదుటాళ్ళ మీద తోయటమే తప్ప మీరు కరెక్ట్గా తీసుకుని కరెక్ట్గా మీరు చేతులతో మీరు చేతులు తడిపితే ఫిట్నెస్ ఉన్నా లేకపోయినా వదిలేయటం కాకుండా కరెక్ట్గా మీరుంటే ఇవి ఎందుకు జరుగుతాయి,
డ్రైవింగ్ లైసెన్స్ కూడా అట్నే ఇస్తున్నారు కదా సార్.
ఎందుకు జరుగుతాయి, ఇది కదా ఇవాళ మనం ఆలోచించాల్సింది.
అవును.
ఎంతసేపు ఇప్పుడు ఆ రోజున కూడా ఎంతసేపు వీళ్ళు ఎమ్మెల్యేలు, ఎంపీ, తర్వాత అక్కడున్న మిగిలిన ఎమ్మెల్సీలు అందరూ వెళ్ళి ఏదో ట్రాన్స్పోర్ట్ కమిషనర్ మీద పడ్డారన్నట్టుగా ఈ మీడియా కూడా క్రియేట్ చేసి ఒక దీన్ని చేయటం, ప్రభుత్వం ఏంటంటే ఏదో బ్యాడ్ నేమ్ వస్తుందని చెప్పి జరగటం తప్ప అసలు దాంట్లో ఫ్యాక్ట్ ఏంటి, ఎవరిది తప్పు, వీళ్ళది తప్ప వాళ్ళది తప్ప అని ఆలోచించలా. మీడియా కూడా ఏంటంటే వాళ్ళ ట్రావెల్స్ జరిగింది, 4 రోజులు జరిగిన తర్వాత మర్చిపోకూడదు.
అవును.
మీరు ఎందుకు దాని మీద బాధ్యత తీసుకుంటా మీడియా కూడా ఇవాళ తీసుకోవాలి కదా.
అవును.
ఎందుకు జరుగుతుంది ఇంతంత ఘోరాలు, ఇంతంత బాధ్యత రాహిత్యంగా ప్రయాణం జరుగుతుంటే అసలు స్లీపర్ కోచ్లకి ఎట్లా ఇస్తున్నారు పర్మిషను?
అవును.
స్లీపర్ కోచ్ ఒక పక్కన రెండు రెండు బెడ్లు ఉంటున్నాయి, ఎట్లా ఇస్తారు మీరు 2 బెడ్లు ఒక పక్కన?
అవును.
ఏ విధంగా ఇస్తారు? 3 టైరో 2 టైరో పెడుతున్నారు.
అవును.
అంటే ఆ పైన పడుకున్నాడు సేఫ్టీ ఏంటి? ఇదేమన్నా ట్రైనా? ట్రైన్ కాదు కదా, కుదుపులు ఉంటాయి.
అవును.
ఒకవేళ ఇటువంటి యాక్సిడెంట్ జరిగితే, ఇటువంటి యాక్సిడెంట్లు జరిగితే వాళ్ళ పరిస్థితి ఏంటి?
స్పీడ్ బ్రేకర్స్ ఉంటాయి.
పైనుంచి కిందకి దిగి ఎట్లా తప్పించుకోగలరు? అసలు ఎందుకు పర్మిషన్స్ ఇస్తున్నారు ఇటువంటి వాటిలన్నిటికీ? ఇవన్నీ ఇప్పుడు ఇవన్నీ ఆలోచించి ఇవాళ మీకు ఈ యాక్సిడెంట్ జరిగింది కాబట్టి చర్చించాల్సిన అవసరం ఉంది దీని మీద.
అవును.
ఎంతసేపు సరే డ్రైవరు అతనికి ఏదో ఉద్యోగం చేసుకుంటున్నాడు, వీళ్ళు ట్రావెల్స్ వాళ్ళు వాళ్ళకి దొరికినాన్ని తీసుకొచ్చి పెట్టేశారు, తక్కువకి ఎవడికి వస్తే ఆడు పెడతాడు. అది వాళ్ళు ఆ పని చేయకుండా చూడాల్సిన బాధ్యత అధికారుల మీద ఉంది. మీరు ఇందాక కనీసం గ్లాస్ పగల కొడతానికి హ్యామర్ కూడా లేదన్నారు.
లేదు సార్.
ఎందుకు, ఎవరు చెక్ చేశారు దాన్ని? ముందు ఆ బస్సుని చెక్ చేసి దానికి ఫిట్నెస్ సర్టిఫికెట్ ఇచ్చిన వాళ్ళు ఏమన్నా సస్పెండ్ చేయండి ఇమీడియట్గా. ఎందుకు ఫిట్నెస్ సర్టిఫికెట్ ఇచ్చారు? ఇప్పుడు ఆ రోజున కూడా 2017లో ఇదే జరిగింది. ఫిట్నెస్ సర్టిఫికెట్ మీరు ఎట్లా ఇస్తారు అని అడిగినందుకు దాడి అని చెప్పి క్రియేట్ చేశారు.
ఎంపీ గారి మీద.
ఎంపీగానే కాదు, అప్పుడున్న ప్రజాప్రతినిధులు చాలామంది ఉన్నారు. నేను అనేది ఏంటంటే ఇది వాళ్ళని సమర్థించడం అయినా కాదు, వాళ్ళు వెళ్ళటం కరెక్ట్ అని కూడా నేను అంటలా. కాకపోతే ఇష్యూ ఏంటి అక్కడ, దాన్ని ఆ రోజున అడ్రస్ చేసుంటే ఆ రోజు నుంచే ఎందుకు జరుగుతున్నాయని దాని మీద కూడా మనం ఒక దృష్టి పెట్టుంటే ఇవాళ ఇటువంటివి జరగవు కదా, ఇవాళ ఇటువంటివి జరిగే అవకాశం వచ్చేది కాదు కదా.
అవును. అవును.
మీరు ఎంతసేపు ట్రాన్స్పోర్ట్ ఆపరేటర్ని అంటున్నాం, బస్ డ్రైవర్ని అంటున్నాం, స్కూటర్ అని అంటున్నాం, వాడు రావద్దు రోడ్డు మీదకి వీడు రావద్దు అంటున్నాం. ఇప్పుడు యాక్సిడెంట్ అంటేనే సడన్గా జరిగేది.
అవును.
ఇప్పుడు ఒక్కోసారి మీరు రోడ్డు మీద వెళ్తున్నారు, రాంగ్ రూట్లో వస్తాడు, ఏం చేస్తాం?
అవును. అంతే.
రాంగ్ రూట్లో వస్తాడు, మనం
ఇప్పుడు ప్రతి ఒక్కరికి బాధ్యత ఉండాలి. అవతల వ్యక్తి బాధ్యత లేకపోయినా మనకే ఇబ్బంది.
లేకపోయినా ఇక్కడ బాధ్యత ఉండాలి.
అవును.
అంటే ఆ విధమైన జాగ్రత్త కలిగిన డ్రైవరు అంత ఇది. ఇప్పుడు డ్రైవర్స్లో కూడా ఇప్పుడు ఆర్టీసీ డ్రైవర్లు ఉన్నారండి, మనం చూసాం గతంలో హార్ట్ అటాక్ వస్తే అతను దాన్ని